మేము చాలా కష్టపడి ఈ మెటీరియల్ను ప్రిపేర్ చేయడం జరిగింది కనుక మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు ప్రోత్సాహాన్ని అందించాలని కోరుచున్నాము. అదేవిధంగా మీ సలహాలు, సూచనలు కామెంట్లో తెలుపగలరు. 1. ఉపాధ్యాయుని ముఖ్యమైన వృత్తిపరమైన లక్షణం? సహనం, చురుకుతనం, విషయ పరిజ్ఞానం, కరుణ. జవాబు విషయ పరిజ్ఞానం. 2. వ్యక్తిగత నీతి సూత్రాలు ను పాటించే కోల్బర్గ్ సిద్ధాంతంలోని స్థాయి? పూర్వ సంప్రదాయ స్థాయి, సంప్రదాయ స్థాయి, ఉత్తర సంప్రదాయ స్థాయి, వ్యక్తిగత సంప్రదాయ స్థాయి. జవాబు ఉత్తర సంప్రదాయ స్థాయి. 3. ప్రకల్పన పద్ధతి యొక్క లక్షణం కానిది? విద్యార్థులు పూర్తిగా కృత్యంలో పాల్గొంటారు. ప్రకల్పనా కృత్యాలు నిజజీవిత అనుభవాలతో సంబంధం కలిగి ఉంటాయి. విద్యార్థుల తదుపరి అభ్యసనాన్ని నిరుత్సాహపరుస్తుంది. ప్రకల్పనను నిర్వహించడంలో విద్యార్థులకు స్వేచ్ఛ ఉంటుంది. జవాబు విద్యార్థుల తదుపరి అభ్యసనాన్ని నిరుత్సాహపరుస్తుంది. 4. వ్యక్తి చరిత్ర అధ్యయన పద్ధతిని ఇలా కూడా అంటారు. పరిశీలన పద్ధతి, సంఘటన రచనా పద్ధతి, కథనాల పద్ధతి, చికిత్సా పద్ధతి. జవాబు చికిత్సా పద్ధతి. 5. గెస్టాల్ట్ అనగా? సంకలనం, సమగ్రము, భాగాలు, విభాగము. జవాబు సమగ్రము. 6. కిండర్ గార్టెన్ విద్యా విధానంను ప్రవేశపెట్టినది? రూసో, మాంటిస్సోరి, పియాజెట్, ఫ్రోబెల్. జవాబు Froebel. Number 7. The process of education. Galton, Skinner, Bruner, Bartlett. జవాబు బ్రూనర్. 8. అనిమల్ ఇంటెలిజెన్స్ ఎక్స్పెరిమెంటల్ స్టడీస్ గ్రంథ రచయిత? థార్న్డైక్, స్కిన్నర్, కోహెలర్, కోఫ్కా. జవాబు థార్న్డైక్. 9. అనుభవం శిక్షణ ద్వారా ప్రవర్తనలో జరిగే మార్పు? ప్రేరణ, అభ్యసనం, అధ్యయనం, అలవాట్లు. జవాబు అభ్యసనం.
10. పియాజే ప్రకారం అంతర్బుద్ధి దశ 0 నుంచి 2 వరకు సంవత్సరాలు, 2 నుంచి 4 వరకు సంవత్సరాలు, 7 నుంచి 11 వరకు సంవత్సరాలు, 4 నుంచి 7 వరకు సంవత్సరాలు. జవాబు 4 నుంచి 7 వరకు సంవత్సరాలు. 12. మనోసాంఘిక వికాసం సిద్ధాంత రూపకర్త ఈ దేశానికి చెందినవారు. Germany, Greek, U.S.A, Japan. జవాబు జర్మనీ. 13. సిఅవిడి ప్రజ్ఞామాపని ఈ సిద్ధాంతం ఆధారంగా రూపొందింది. ద్వికారక సిద్ధాంతం, బహుకారక సిద్ధాంతం, సామూహిక కారక సిద్ధాంతం, ప్రజ్ఞా స్వరూప సిద్ధాంతం. జవాబు బహుకారక సిద్ధాంతం. 14. వ్యక్తిగత విద్యా పథకం ఐఈపి వీరికి సంబంధించినది. ప్రాథమిక స్థాయి విద్యార్థులకు, ప్రాథమికోన్నత స్థాయి విద్యార్థులకు, ఉన్నత స్థాయి విద్యార్థులకు, అభ్యసన వైకల్యం ఉన్న విద్యార్థులకు. జవాబు అభ్యసన వైకల్యం ఉన్న విద్యార్థులకు. 15. ఉపాధ్యాయులు అందరూ బోధిస్తారు, సురేష్ ఉపాధ్యాయుడు కాబట్టి అతను కూడా బోధిస్తాడు అనేది నిగమనాత్మక వివేచన, ఆగమనాత్మక వివేచన, స్వబుద్ధి, సృజనాత్మక వివేచన. జవాబు నిగమనాత్మక వివేచన. 16. సగటు ప్రజ్ఞావంతుని ప్రజ్ఞాలబ్ధి విలువ
70 to 89, 90 to 109, 110 to 119, 120 to 139.
జవాబు 90 నుంచి 109 వరకు. 17. పూర్వ ముఠా దశ, శైశవ దశ, పూర్వ బాల్యదశ, యవ్వనారంభ దశ, ఉత్తర కౌమార దశ. జవాబు పూర్వ బాల్యదశ. 18. రక్షక తంత్రాలు వ్యక్తి యొక్కను కాపాడుతాయి. కుంఠనం, సంఘర్షణ, వ్యాకులత, మూర్తిమత్వం. జవాబు మూర్తిమత్వం. 19. NEP 2020 ప్రకారం పాఠశాల స్వరూపం.
5 + 3 + 3 + 4, 3 + 3 + 5 + 4, 5 + 2 + 4 + 4, 5 + 4 + 2 + 4.
జవాబు 5 3 3 4. 20. ద్మజ అనే 7వ తరగతి విద్యార్థిని ఇంతవరకు ఎవరూ కనుగొనని సోలార్ కుక్కర్ని కనిపెట్టింది. అయితే తనలో ఉండే సృజనాత్మక ఉత్పత్తి స్థాయి, పరిశోధనా స్థాయి, వ్యక్తీకరణ స్థాయి, ఆవిష్కరణ స్థాయి. జవాబు ఆవిష్కరణ స్థాయి. 21. పోక్సో యాక్ట్ వీరి కొరకు చేయబడిన చట్టం. వృద్ధులు, స్త్రీలు, బాలలు, వికలాంగులు. జవాబు బాలలు. 22. గణిత ఉపాధ్యాయుడు 8వ తరగతి విద్యార్థులకు వారి సామర్థ్యాలను బట్టి స్లిప్ టెస్ట్ నిర్వహించాడు. ఇక్కడ ఉపాధ్యాయుడు పరిగణించినది వైయక్తిక భేదాలు, సహజ సామర్థ్యాలు, అభిరుచులు, వైఖరులు. జవాబు వైయక్తిక భేదాలు. 23. ఇతివృత్త గ్రాహ్యక నికష అనేది సాధన ప్రేరణ పరీక్షా సాధనం, అభ్యసన పరీక్షా సాధనం, ప్రజ్ఞామాపని, మూర్తిమత్వ పరీక్షా సాధనం. జవాబు మూర్తిమత్వ పరీక్షా సాధనం. 24. ఈ కింది పద్ధతిలో స్మృతి తక్కువ. తార్కిక స్మృతి, క్రియాత్మక స్మృతి, బట్టి స్మృతి, దీర్ఘకాలిక స్మృతి. జవాబు బట్టి స్మృతి. 25. ఒక స్థితిలో జరిగిన అభ్యసనం పూర్తిగా కానీ పాక్షికంగా కానీ ఇతర స్థితులకు అనుప్రయుక్తం కావడమే అభ్యసన బదలాయింపు అని నిర్వచించినవారు. Ebbinghaus, Pavlov, Skinner, Garrett. జవాబు గారెట్. 26. కావాలని మర్చిపోవడాన్ని ఇలా అంటారు. అవరోధం, స్మృతిక్షయం, దమనం, స్మృతి నాశనం. జవాబు దమనం. 27. మొదటి ప్రజ్ఞా పరీక్షను రూపొందించినవారు. Alfred Binet, Terman, Merrill, Stern. జవాబు ఆల్ఫ్రెడ్ బినే. 28. ఎలిమెంటరీ, సెకండరీ స్థాయిల్లోని అభ్యాసకులందరికీ ఒక విశాల ప్రాతిపదికలో సాధారణ విద్యను అందించాలని ప్రతిపాదించినది? నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్, జాతీయ పాఠ్య ప్రణాళికా చట్టం, విద్యా హక్కు చట్టం, జాతీయ విద్యా విధానం, జాతీయ విద్యా పరిశోధన శిక్షణ సంస్థ. జవాబు నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్, జాతీయ పాఠ్య ప్రణాళికా చట్టం. 29. బి.ఎఫ్. స్కిన్నర్ ప్రయోగం దీనికి చెందినది? కార్యసాధక నిబంధన సిద్ధాంతం, సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం, యత్నదోష సిద్ధాంతం, అంతర్దృష్టి అభ్యసన సిద్ధాంతం. జవాబు కార్యసాధక నిబంధన సిద్ధాంతం. 30. సాధారణంగా కంప్యూటర్ మెమరీ చిన్న ఫైల్స్ను ఇలా కొలుస్తారు: గిగాబైట్, కిలోబైట్, మెగాబైట్, టెరాబైట్. జవాబు కిలోబైట్. మీకు ఒక చిన్న విన్నపం. మేము చాలా కష్టపడి ఈ మెటీరియల్ను ప్రిపేర్ చేయడం జరిగింది కనుక మీరు మమ్మల్ని సపోర్ట్ చేయడానికి తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మాకు ప్రోత్సాహాన్ని అందించాలని కోరుచున్నాము. అదేవిధంగా మీ సలహాలు, సూచనలు కామెంట్లో తెలుపగలరు.